C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
ఉయ్, ఎందుకంత డల్లుగా ఉన్నావు? నీ చుట్టూ చూడు, అందరెంత హ్యాపీగా ఉన్నారు. Come on yeah, let's have fun.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఓకే.
చాలా అసహ్యంగా ఉంది రాఘవ.
ఒక పెళ్లి చేసేలోగా పరువు మర్యాద అన్నీ పక్కన పెట్టాల్సిందే.
కోపంగా మాట్లాడొద్దు.
సరేలేవే.
ఎందుకంత చిరాకు?
సరేమా, ఓకేనా?
ఇంట్లోనే ఉన్నావా? సరిగ్గా చూసావా?
అందుకని ఇల్లంతా వెతికి చూడమంటావా?
అది కాదన్నయ్యా.
సరే మాట్లాడతాను, నువ్వు బాధపడకు.
Everybody on the floor. Come on, everybody on the floor. Okay, get ready. Three, two, one, and stop.
Susheela ఏం తప్పుగా మాట్లాడలేదంటున్నారు, మాతోనూ ఏ ప్రాబ్లం లేదంటున్నారు. మరెందుకు సార్ పెళ్లి మాత్రం వద్దంటున్నారు? మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం.
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్. అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది.
అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా? చూడండి భాస్కర్, నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకేమనిపిస్తుంది? మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా? సంపాదిస్తున్నాను కదా, పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను. పెళ్ళి అనేది ఒక వరం అయ్యా. ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు. చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది.
Have you been to Vizag?
No.
Big beach, Rushikonda, Araku Valley.
Wow.
Next time when you come to Vizag, let's party.
కోపంగా ఏది మాట్లాడుకో.
సుశీల, నాకు తెలుసమ్మా, మేము ఆయనతో తప్పుగా ఏం మాట్లాడు. చాలా
అన్నీ నేను చూపిస్తానుగా.
ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు?
నువ్వు ఉండన్నా. నా చెల్లెలని చెప్పడం కాదు, ప్రామిస్గా చెప్తున్నా. తన్ని చేసుకోవడానికి మీరు పెట్టి పుట్టుండాలి. ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పుగా మాట్లాడదని అంటుంది. నమ్మండి సార్, బాగుంటారు.
<laughs> Nice. Have you heard about SoundCloud?
No.
People from one fifty countries are listening to my show. Awesome, right?
Wow, awesome.
<laughs> I know, I know, I know that.
Okay, రేపు మీట్ అవుదాం.
A dinner చేయవా?
Room service.
Okay, good night.
చాలు రాఘవ, ఇంతకన్నా బతిమాల్యం, బయలుదేరదాం పదా.
ఉండండి, ఫోన్ చేసి వెళ్తురు గాని.
అమ్మా సుశీ, భాస్కర్ పెళ్ళికి ఒప్పుకున్నారా?
Oh, ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇవ్వు.
ఇదిగో ఒక నిమిషం. సుశీల.
సుశీల.
భాస్కర్ thanks, but మనిద్దరికి మ్యాచ్ అవ్వదు. ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను. Many thanks. దీనికి ఇంత బిల్డప్ అంతే కదా? బానే ఉంది. వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడానో, ప్లీజ్ భాస్కర్, ప్లీజ్ భాస్కర్ అని. ఛే, తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది. ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు. కంగారు పడకు, నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను.
నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని.
నాకిప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళొచ్చాయి. First time నీకేం బాబు, చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి.
ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం.
మరైతే ఎంతోమంది అమ్మాయిలతో తిరిగావు?
వాళ్ళతో తిరగడంతో సరి. నీకు విషయం తెలుసా, వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు.
అంటే నువ్వు బొమ్మ కత్తివా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా గురించి తెలీదు.
ఈ పాట కావాలని కోరుకుంటున్న వారు అరకువేల ఆంజనేయులు, కందికట్టు ప్రవీణ్, కాకినాడ శివ.
సాంగ్ పాడండి,
సాంగ్ పాడండి, చక్కని సాంగ్ పాడండి, సౌండ్ పెంచండి, స్పీకర్ సౌండ్ పెంచండి. సాంగ్ పాడండి, చక్కని సాంగ్ పాడండి, సౌండ్ పెంచండి, స్పీకర్ సౌండ్ పెంచండి. మస్తీ పాట ముందే విన్నాలే, మనసుల్లో నా మోహన రాగాలే, మోహాలన్నీ మేఘాలన్నాలే. సాంగ్ పాడండి, చక్కని సాంగ్ పాడండి, సౌండ్ పెంచండి, స్పీకర్ సౌండ్ పెంచండి. సాంగ్ పాడండి, చక్కని సాంగ్ పాడండి, సౌండ్ పెంచండి, స్పీకర్ సౌండ్ పెంచండి.
Here we go. Here we go. Sir, మీ ఇద్దరు జంటగా మాట్లాడుతుంటే సూపర్ గా ఉంది సార్.
గర్ల్స్ ఎందరో ఉన్నా నువ్వే నాకు వరమిన్నా, లవ్ సాంగ్ ఒకటి వేద్దాం చిన్న.
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు
చెన్నై సిల్క్ చీర నువ్వు, శంకు బ్రాండు లుంగి నేను, ఆ రెండు కలిస్తే గోలే గుమ్మా.
Please read the offer document carefully.
F M tune మారిందే, ఎక్ తుజే కే లియే అయ్యిందే, బ్రేక్ వద్దంట నా మాట వినవే.
నా మదిలో వసించు నవరాగమాల, నీ వలపంత తిలకించి పులకించబేల, లవ్ మీ అంటే లైఫ్ అయిపోతాలే. సాంగ్ పాడండి, చక్కని సాంగ్ పాడండి, సౌండ్ పెంచండి, స్పీకర్ సౌండ్ పెంచండి. సాంగ్ పాడండి, చక్కని సాంగ్ పాడండి, సౌండ్ పెంచండి, స్పీకర్ సౌండ్ పెంచండి.
హలో, మురళీనా? ఏ మురళి?
సార్, మురళిని.
ఓ మురళి, చెప్పు బాబు.
సార్
ఒక్క నిమిషం. చెప్పయ్యా.
సార్, లక్ష్మి బాగుందా? సార్ మీరెలా ఉన్నారు?
బాగున్నాను.
సార్ నాకు లక్ష్మి బాగా నచ్చింది, కానీ ఇంట్లోనే
ఏమంటున్నారు?
కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం పెద్దింటి సంబంధం ఎదురుచూస్తున్నారు.
నేను లక్ష్మిని ఇష్టపడుతున్నాను.
అయితే
మీరు లక్ష్మిని నాకిచ్చి మ్యారేజ్ చేస్తారా? మా అమ్మ మావేలంతా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి బాగా టార్చర్ పెడుతున్నారు.
ఓ,
వాళ్లకు తెలియకుండా లక్ష్మిని నాకు.
ఎవ్వరికీ తెలియకుండా పెళ్లి చేయటానిక పిల్లని కని పెంచి పెద్ద చేసింది. ఇదే మాట కనుక ఇంకెవడైనా అనుంటే చంపి పోగులు పెట్టేవాణ్ణి.
సార్, మీకు నేను నచ్చానా?
అది వేరే విషయం బాబు.
అన్నీ ఒకటే సార్. నాకు మీ అమ్మాయి నచ్చింది, మీకు నేను నచ్చాను. మేం పెళ్లి చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి సార్. మీరేం చెప్పినా నేను చేస్తాను.
తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు.
సార్, నాకు తప్పో రేటో తెలియదు సార్. నేను లక్ష్మితో మాట్లాడొచ్చా?
మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు. మా ఇంటి అమ్మాయిలు పెళ్లికి ముందు ఎవరితోనూ మాట్లాడరు. పిల్ల కావాలంటే కుటుంబంతో సహా రండి. లేదంటే మా లక్ష్మికి లక్ష సంబంధాలొస్తాయి. ఈ విషయం మర్చిపోకుండా మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు.
సార్, నేను చెప్పేది కాస్త వినండి. హలో
లక్ష్మి,
నాన్నా,
ఇదక్కడ పెట్టు.
ఆయన ఏమన్నారో తెలియలేదు. మా లక్ష్మికి లక్ష సంబంధాలు వస్తాయి, మీ ఇంట్లో అది మర్చిపోకుండా చెప్పు అని కోపంగా చెప్పేశారు మా నాన్న.
మీ నాన్నకేమైనా పిచ్చి పట్టిందా? ఆ అబ్బాయి ఎంత ఆశగా ఫోన్ చేసుంటాడు. ఓ మంచి సమాధానం చెప్పుండొచ్చు కదా.
వదిలే.
ఫోన్ చేసి చూడవే, ఏం చెప్తాడో చూద్దాం.
పోవే, పెద్ద చెప్పొచ్చు.
నువ్వెప్పటికీ ఇంతే. లోలోపలే కుమిలిపోతుంటే ఎవరికి విషయం తెలుస్తుంది? ఏమంటాడో ఓసారి ఫోన్ చెయ్యి. ఏంటి భయం? డీలా నో డీలా, అంతే లైఫు. నచ్చింది చెయ్యి. నువ్వు చచ్చిన తర్వాత ఎవ్వరూ నీకు విగ్రహం పెట్టరు.
Hello sir. Hello
నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను.
లక్ష్మి, బావున్నావా? మీ నాన్న ఏమైనా చెప్పారా?
మా నాన్న మాతో ఏ విషయం చెప్పరు.
ఓహో లక్ష్మి, నీతో చాలా మాట్లాడాలనుకున్నాను కానీ కుదరలేదు. నువ్వు కావాలి అనిపిస్తుంది, కానీ ఏం చేయాలో తెలియడం లేదు.
నన్ను తీసుకెళ్ళిపోండి. నేను కావాలంటే నన్ను తీసుకెళ్ళిపోండి.
నువ్వు వైజాగ్ వచ్చేయ్.
నేనా?
ఇంకో మూడు రోజుల్లో నా లైఫే మారిపోతుంది. ఆలోచించే టైం లేదు. నువ్వు వైజాగ్ వచ్చేయ్.
భయం వేస్తుంది.
లక్ష్మి, నన్ను నమ్ము, మనం సంతోషంగా జీవించబోతున్నాం. Trust me.
Settle అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కావ్యని పెళ్లి చేసుకుంటే సెటిల్ అయినట్టే అని తెలుసుకోలేకపోయాను. అంతా అయిపోయిందిరా.
పెళ్లి కొడుకు టెక్కియరా, మాట్లాడి చూద్దామా?
మాట్లాడిన తర్వాత కూడా పెళ్లి చేసుకుంటే కావ్య లైఫ్ ఏమవుతుందిరా?
ఈ అమ్మాయిలకి లవ్ చేయడానికి ఆఫ్ షోర్ కుర్రాళ్ళు, పెళ్లి చేసుకోవడానికి ఆన్ సెట్ కుర్రాళ్ళు, ఆ తర్వాత బేబీ ఆన్ బోర్డ్ అని సెల్ఫీ తీసి ఫేస్బుక్లో పెడతారు. ఈ అమ్మాయిలందరినీ
బాగుండనేరా.
Raj, sorry, core module నీ దగ్గరే ఉంది. ప్రొడక్షన్లో నెక్స్ట్ వీక్ పెట్టాలి. Can we test by this week?
Okay చేద్దాం.
Okay, bye guys.
Work finish చేస్తున్నావు, మందేస్తున్నావు, మర్చిపోతున్నావు. ఓకే, ఏదో నా వల్ల అయిన సాయం.
వదలండి రా లక్ష్మి, వదలండి రా, వదలండి, వదలండి,
పెళ్లి చేయడానికి తికాణా లేని నీ బాబు నా కొడుకుని వల్ల వేసుకుని లొంగ తీసుకోమన్నాడా? నువ్వసలు ఆడదానివేనా? ఛీ!
వదలండి రా, వదలండి. రేయ్ రేయ్.
అయ్యయ్యో!
ఏ ఆగవే, నేను వస్తున్నాను.
పెద్ద ప్రాణాన్ని బలి తీసుకుంది నీ కూతురు.
చెప్పరా.
రాజు ఎక్కడున్నారా?
బందరికి దగ్గరలో.
కావ్య మ్యారేజు జరుగుతుందనిపించట్లేదురా.
ఏమైందిరా?
హలో, కంగారు పడకు, వచ్చేస్తాను. తాళి బీరువాలో ఉంది. మంచి ముహూర్తం చూడకుండా ఏ పని చెయ్యను.
ఏమన్నారా?
రే రాజు, మ్యారేజ్ క్యాన్సిల్ చేసేద్దామన్నారా?
ఈ మ్యారేజ్ క్యాన్సిల్ చేద్దామన్నారా? అసలు మ్యారేజే క్యాన్సిల్ చేద్దామన్నారా?
ఈ సంబంధం వద్దని చెప్పారు.
ఎందుకురా?
కావ్య జాతకం బాలేదనుకుంటున్నారా?
మన ఊర్లో ఒక పెళ్లి ఎప్పుడైనా జరగొచ్చు, ఎప్పుడైనా ఆగిపోవచ్చు. విధి ప్రకారమే జరుగుతుంది.
రేయ్, అతను చావడానికి కావ్య జాతకం కారణం ఏంటి?
రేయ్, తన జాతకం నీ అదృష్టమో. ఒకడు చచ్చినాడు, తొందరగా తగలడు.
కావ్య వాళ్ళ నాన్న ఏమన్నాడ్రా?
మా అమ్మాయి జాతకం అది సరిగా లేదని ఎవడన్నా అన్నాడనుకో, చెడు జరిగింది, ఏం చేద్దాం?
చెడు నీకు జరగలేదు, కానీ చెడ్డ పేరు వచ్చిందే.
ఎవడన్నాడు?
ఒక పెళ్లి గొడవల వల్ల ఆగిపోవచ్చు, లేదా అమ్మాయో అబ్బాయో లేచిపోయారని ఆగిపోవచ్చు. కానీ అమ్మాయి జాతకం వల్ల ఒక ప్రాణమే పోయిందని తెలిస్తే
చాలా కష్టం శంకర్, నువ్వు బాగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ పెళ్లి ఆగిపోకూడదు. ఈ ముహూర్తానికి అమ్మాయి పెళ్లి జరిగిపోవాలి.
రేయ్, తొందరగా రారా.
లేదు బాబాయ్, ఇంకో వన్ అవర్లో ముహూర్తం.
పెళ్లి కొడుకు వచ్చాడా?
అమ్మాయి జాతకం సరిగ్గా లేదని పెళ్లి ఆగిపోకూడదు. ఇక్కడ అందరికీ అదే కరెక్ట్ అనిపిస్తోంది. నాకు కూడా. మన వాళ్ళల్లోనే ఒక అబ్బాయిని ఒప్పించాం, మంచి కుర్రాడు. లేదు రాజే నీకు కావాలనుకుంటే తనెక్కడున్నా తీసుకొచ్చి ఒప్పిస్తాను.
రాజొద్దు నాన్న.
ఎందుకురా?
ఒకసారి పెళ్ళి ఆగిపోయింది, పెళ్ళికొడుకు వెళ్ళిపోయాడు. అందుకని నేను రాజ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి రాజేం బ్యాకప్ ఆప్షన్ కాదు. వాడే కావాలనుకుంటే నేను ఎలాగైనా వాడితో కలిసేదాన్ని. మీ పర్మిషన్ నాకు అక్కర్లేదు. వాడిని మీ ముందు కూర్చోపెట్టాను, సింపుల్గా టీజ్ చేసి పంపించేశారు. వాడిని మీరొద్దు అనుకున్నారు కదా, అయితే వద్దు, వదిలేయండి. నేనెవరితో తాళి కట్టించుకోవాలో చెప్పండి.
మూడు రోజుల ముందే అమ్మా నాన్న వెళ్ళారు. క్లోజ్ రిలేటివ్ మ్యారేజ్ మరి. ఆర్జే సుశీలను పిల్లని అడిగేందుకు రాబోయే జూలై పదవ తేదీ నిశ్చయించడానికి విచ్చేనున్నారు. ఓకేనా?
ఇంకా ఒక వారమా?
ఒకే వారం.
హలో.
సుషి, ఆన్ ఎయిర్లో ఉన్నావా?
అవును, ఆనర్లోనే ఉన్నాను.
సతీష్కి సడన్గా మచిలీపట్నంలో మ్యారేజ్ అయిపోయింది. నీకేమైనా చెప్పాడా? సారీ సుషి.
Red F M ladies choice with me Susi. మనం తీసుకునే నిర్ణయం అన్ని సమయాల్లోనూ కరెక్ట్గా ఉంటుందని చెప్పలేం. దానికోసం ఎన్నో పోరాటాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకోని ఆటంకాలు, వేదనలు, మలుపులు, వీటన్నిటి కలయికే జీవితం. ఏంట్రా ఫిలాసఫీ మాట్లాడుతుందనుకుంటున్నారా? చెప్పాలనిపించింది చెప్పాను.
ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఇప్పుడేంటి?
ఓకే, టిఫిన్ తిందామరా? ఆకలి దంచేస్తుందిరా.
నా కొడక, ఎన్నిసార్లు చెప్పాలరా టైం అంటూ
For more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.